హలో ఎవ్రీవన్, ఈరోజు తలకాయ కూర ఏ విధంగా వండాలో చూపిస్తానండి. తలకాయ మాంసం కూర చూస్తున్నారు కదా, ఎంత చక్కగా ముక్క విడిపోతుందో, అంత బాగా ఉడికించుకున్నానండి. చాలా ఈజీ, మీకు కూడా చెప్తాను ఎలా చేయాలో. ముందుగా మందపాటి గిన్నె తీసుకోండి. నేను కుక్కర్లో వేసుకున్నానండి. రుచికి సరిపడా ఆయిల్ వేసుకొని అందులో ముందుగా పచ్చిమిర్చి వేసాను. ఏంటి ఇలా నురగలు వస్తున్నాయని అనుకోవద్దు, ఇది గానుగ నూనె అండి. మా వాళ్ళకి హెల్త్ బాగోట్లేదని బయట ఆయిల్ వాడడం మానేశాను, గానుగ నూనె ఉపయోగిస్తున్నానండి. అలాగే ఉల్లిపాయలు వేసుకొని బాగా మగ్గించుకుందాం. మగ్గేలోపు మనం మసాలా తయారు చేసుకుందామండి. గరం మసాలా, ధనియాల పొడి నా దగ్గర ఆల్రెడీ ఉందండి, కాబట్టి ఓన్లీ ఇవే తీసుకొని మిక్సీ పట్టుకొని రెడీగా ఉంచుకున్నాను. చూస్తున్నారు కదా, ఉల్లిపాయలు ఈ విధంగా వేగిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న దాన్ని ఇందులో వేసేసి బాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు బాగా మగ్గనివ్వాలండి. ఈలోపు ఇవి మగ్గేలోపు మనం తలకాయ కూరని శుభ్రం చేసుకొని ఉంచుకుందామండి. నేను ఆల్రెడీ చేసి ఉంచుకున్నాను. దాన్ని ఇందులో వేసేయడమేనండి. వేసేసి బాగా మగ్గించుకోవాలండి. మనం లోటు మీడియంలో పెట్టుకొని కలుపుతూ మగ్గించుకుంటే ఖచ్చితంగా అందులో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చి మొత్తం ఎగిరిపోయే వరకు కూడా చూసుకోవాలండి. మొత్తం అంతా మగ్గించుకున్నాక ఈ విధంగా అయింది. ఒకసారి అటు ఇటు కలుపుకున్న తర్వాత దీనిలో కాస్త పసుపు వేసానండి. వాటర్ అంతా ఇంక పెట్టేశానండి. వీడియోలు ఎంత ఎక్కువ వద్దని చెప్పేసి ఫాస్ట్ మోడ్లో పెట్టేశాను. అలాగే పసుపు, రుచికి సరిపడా కారం వేసుకున్నాను. నాన్ వెజ్లోకి కారం ఎక్కువగా ఉంటేనే బాగుంటుందండి, కాబట్టి చూసుకొని వేసుకోండి. బాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు ముక్కకు బాగా పట్టిన తర్వాత ముందుగానే నిమ్మకాయ సైజు అంత చింతపండు నానబెట్టుకొని ఉంచుకున్నానండి. దాన్ని బాగా రసం తీసి అందులో పోసేసాను నేను. మొత్తం ముక్క ములిగే వరకు కూడా ఎక్కువగానే వేసుకున్నానండి, నిండాగా పోసేసాను. ఎందుకంటే ఇది కొంచెం ముదర మాంసం అండి, మేక కొంచెం ముదరదే కాబట్టి తొందరగా ఉడకదు, కాబట్టి ఇలా చేసు ఎక్కువ వేసుకున్నాను, ఎక్కువ విజిల్లు వేయించడానికి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ విధంగా మొత్తం కుక్కర్ దగ్గర దగ్గర ముక్క నిండే వరకు కూడా వేసేసానండి. మొత్తం వేసేసి నేను ఇందాకే చెప్పాను కదండి, విడిగా ముందే పొడిని చేసి పెట్టుకున్నాను అనేసి, అవి వేసి గరం మసాలా పొడి అలాగే కొంచెం ధనియాల పొడి వేసి బాగా కలుపుకొని కుక్కర్ మూత పెట్టేసి దగ్గర దగ్గర ముందు ఒక పది పన్నెండు విజిల్లు వచ్చే వరకు ఉంచుకొని తర్వాత మళ్ళీ ఓపెన్ చేసి ముక్క ఉడికిందో లేదో చెక్ చేసుకొని ఉడకలేదని చెప్పి మళ్ళీ దగ్గర పడే వరకు ఉడికించుకొని చేసుకున్నానండి.
చాలా టైం తీసుకుంది. ఈలోపు మేకలో మెదడు వస్తుంది కదండి, మనం తలకాయ మాంసం తీసుకున్నప్పుడు ఆ మెదడుని మా పిల్లలకి ఈ విధంగా అల్లం పేస్ట్, పసుపు, ఉప్పు, కారం వేసి ఫ్రై చేసేసి వాళ్ళకి ఇచ్చేసాను, తినేశారు. ఈ ఈలోపు విజిల్స్ కంప్లీట్ అయిపోయినాయి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయిందండి. నాలాగా డైరెక్ట్గా పులుపు వేసి ఇంతసేపు ఉడకపెట్టి పని లేదండి. వాటర్ వేసి ముందు బాగా ఉడికిన తర్వాత లాస్ట్లో పులుపు వేయండి, అప్పుడు ఇంకా సులువుగా అయిపోతుంది. నేను కుక్కర్లో వేయడం వల్ల ఈ విధంగా ఆలోచించాను, అంతా ఒకసారి అయిపోద్ది కదా అని చెప్పేసి వేసేసానండి. ఎలా అయినా పర్లేదు, ముక్క బాగానే ఉడికింది. చివరిలో ఉప్పు వేసుకున్నాను, ఉప్పు వేసి బాగా కలుపుకున్నాను. చూస్తున్నారు కదా, కూర దగ్గర పడి కొద్ది ముక్కలు ఎలా వదిలేస్తున్నాయో, దుమ్ములు చూసారు ఎంత స్పష్టంగా కనబడుతున్నాయో, బాగానే వదిలేసిందండి. తలకాయ మాంసం ఎంత బాగా ఉడికితే అంత మంచిదండి. ఎందుకంటే మ్యాక్సిమం అందులో ఎక్కువ దుమ్ములు ఎక్కువ ఉంటాయి కదండి, అందువల్ల మంచిగా తినలేము. కాబట్టి ఉడికిందో లేదో ఖచ్చితంగా చెక్ చేసుకుంటూనే, ఉడకకపోతే ఒకవేళ వాటర్ ఎక్కువ వేసుకొని ఉడికించుకోండి. చూస్తున్నారు కదా, మొత్తం గ్రేవీ అంతా దగ్గర పడేలా ఉడికించుకున్నాను. ముక్క చేత్తో ఇలా అంటే ఊడిపోయేలా ఉడికించుకున్నానండి. ఇలా చేయడం వల్ల మనకు కష్టంగా అనిపించదు. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.